Hyderabad బాచుపల్లిలో జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కాసాని కబడ్డీ అకాడమీలో 49వ జూనియర్ కబడ్డీ నేషనల్ ఛాంపియన్షిప్ 2024 పేరుతో ఈ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కబడ్డీ పోటీలకు ముఖ్య అతిథిగా Telangana Olympic Association president Venugopalachari హాజరయ్యారు. నేషనల్ కబడ్డీ పోటీలు ఇవాల్టి నుండి 4వ తేదీ వరకు జరగనున్నాయి. మేడ్చల్ జిల్లా కబడ్డీ అసోసియేషన్, తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ సంయుక్తంగా ఈ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాయి. కాసాని కౌసల్య, కాసాని కృష్ణ ముదిరాజుల జ్ఞాపకార్థం ఈ కబడ్డీ పోటీలు ఏర్పాటయ్యాయి. ఈ కబడ్డీ పోటీలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల క్రీడాకారులు వచ్చారు. వివిధ రాష్ట్రాల నుండి 30 బాలికల జట్లు, 30 బాలుర జట్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. అలాగే తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్, ఏకేఎఫ్ఐ ఉపాధ్యక్షులు కాసాని వీరేష్ తదితరులు ఈ పోటీలకు హాజరయ్యారు. దేశం నుండి 30 కబడ్డీ టీమ్స్ రావటం గొప్ప విజయమన్నారు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. దేశ క్రీడాకారులను కాసాని జ్ఞానేశ్వర్ బాచుపల్లికి తీసుకొచ్చారని ఆయన అంటున్నారు. తమ నాన్నకు కబడ్డీ అంటే ప్రాణమని కాసాని వీరేష్ తెలిపారు. తమ నానమ్మ జ్ఞాపకార్థం ఈ నేషనల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు సంతోషంగా ఉందని కాసాని వీరేష్ అన్నారు.
కౌసల్య ముదిరాజ్ మెమోరియల్ వారు ఏర్పాటు చేసిన 49వ నేషనల్ జూనియర్ ఛాంపియన్షిప్ కబడ్డీ పోటీలను ఈరోజు ఇక్కడ ప్రారంభించుకుంటున్నాము. 30 టీములు భారతదేశం నుంచి రావడము చాలా గొప్ప విశేషం ఇది. ఎందుకంటే పెద్దలు జ్ఞానేశ్వర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే భారతదేశాన్ని మొత్తాన్ని ఇవాళ బాచుపల్లిలో పెట్టిండు. అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఇవాళ బాచుపల్లి లోపట కలిపి పెట్టడము ఇది చాలా గొప్ప విశేషమైన విషయంగా నేను భావిస్తూ, నేను కూడా ముందు క్రికెట్ అంటే చాలా దీంతో చూస్తుంటే, ఇష్టంతో చూస్తుంటే, కానీ ఈ మధ్యలో ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత క్రికెట్ తగ్గిపోయింది, ప్రో కబడ్డీ ఎక్కువైపోయింది.
కబడ్డీ అంటే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు. వారి యొక్క ప్రత్యేక దృష్టితోటి ఎక్కడైనా కానీ మెన్స్ కానీ ఉమెన్ కానీ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఉంటాయి, కానీ రెండు ఒకే దగ్గర కలిపి చేయాలని మా నానమ్మ మెమరీలో ఒక సంవత్సరం అయిపోయింది. ఆ సంవత్సరమైన ఈ యొక్క ఆమె మెమరీలో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించాలని మేమందరం కూడా నిశ్చయించుకొని ఇక్కడ కాసాని కౌసల్య ఫామ్ హౌస్లోనే నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత మంచిగా అవడానికి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ కృషి చేశారో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను.